తమ పార్టీ అధికారంలోకి వచ్చాక వైసీపీ హయాంలో అదృశ్యమైన యువతుల ఆచూకీ కనుక్కొని వారి కుటుంబ సభ్యులకు అప్పగిస్తామని నారా లోకేష్ హామీ ఇచ్చారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మంగళగిరి కాజాలోని ఏఆర్ అపార్ట్మెంట్ వాసులతో నారా లోకేష్ సమావేశమై మాట్లాడారు.
ప్రాజెక్ట్ కాస్ట్ నాకున్న అంచనా అవగాహన మేరకు మూడు వందల కోట్ల రూపాయలు మూడు వందల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి పెట్టింది. కానీ ఈ ప్రభుత్వం అది మూడు వేల కోట్ల రూపాయలు అవినీతి అని తల్లి, మూడు వేల కోట్ల రూపాయలు అవినీతి అని. విచిత్రం ఏంటంటే రిమాండ్ రిపోర్ట్లో ఏం మీ రిపోర్ట్లో చూస్తే ఎలాంటి ఆధారాలు చూపించలేదు. ఏదైతే డబ్బులు పోయినాయి అన్నారో, చంద్రబాబు నాయుడు గారు డబ్బులు వచ్చినాయి అన్నారో, ఎలాంటి ఆధారాలు లేకుండా యాభై మూడు రోజులు జ్యుడిషియల్ రిమాండ్ పంపించారు. తను పెద్దమ్మ ఇప్పుడే చెప్పింది, justice delayed is justice denied. యాభై మూడు రోజులు బాబు గారిని ఎలా బంధించారో మనందరం చూసాం. కానీ సింహం సింహమే తల్లి. సింహం రోడ్డు పైన ఉన్నా జైల్లో ఉన్న సింహమే. యాభై మూడు రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేయలేదు కనుక సింహం లాగా బయటకు వచ్చాడు తల్లి. ఈ ప్రభుత్వం ఎంత పెరుకోవాలంటే తల్లి, కోర్టుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ వాళ్ళ పైన ఉన్న కేసుల గురించి మాట్లాడకూడదు అని ఇంజంక్షన్ తీసుకొచ్చాడు. నన్ను వేరే కేసులు విచారించారు, అందుకే ఆ కేసు గురించి నేను మాట్లాడకూడదు తల్లి, నేను మాట్లా. కానీ మిగతా కేసు గురించి మాట్లాడే హక్కు నాకు రాజ్యం నుంచి నేను మాడుతున్నా. అంటే ఎంత పెరికి సమస్యలు అంటే వీళ్ళు ఆధారం అంటే ప్రజల ముందర చెప్పాలి కదా, చెప్పలేరు తల్లి. ఎందుకంటే ఏనాడు తప్పు చేయలేదు, కానీ నీతి నిజాయితీగా బతికాం, అన్ని ప్రజల ముందలు పెట్టాం. అది మాకున్న చిత్తశుద్ధి. ఇలా రెండు లక్షల పైచిలుక యువకుల్ని ట్రైనింగ్ చేసాం తల్లి. విచిత్రం ఏంటి చెప్పాలా తమ్ముడు, బాబు గారు జ్యుడిషియల్ రిమాండ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నా పాదయాత్ర ప్రారంభించారు. చాలా మంది మీలాంటి యువకులు వచ్చి వాళ్ళు చెప్పారు, నా స్కిల్ డెవలప్మెంట్ వల్ల మేము ఈరోజు ఈ కంపెనీలో ఉన్నాం, ఈ స్థాయికి వచ్చాం, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి అదే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ మీరు ప్రారంభించండి అని నాకు విజ్ఞప్తి తెలిపారు. అది నేను టేకప్ చేస్తా, will take it up. Thank you.
Good morning అండి. మన
తాడేపల్లి పట్టణం చూసుకున్నా, అటు నుంచి మళ్ళీ మంగళగిరిలో కూడా కొన్ని వార్డులో కొండపోరంబోకు ఎస్ఐండ్ భూముల్లో, ఫారెస్ట్, రైల్వే భూముల్లో, ఇట్లా ఎనిమిది రకాల భూముల్లో క్లాసిఫికేషన్లో దశాబ్దాలుగా నిరుపేద కుటుంబాలు అక్కడ బతుకుతున్నారు.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇది చంద్రబాబు నాయుడు గారు గుర్తించి అటు విజయవాడలో భూముల్ని రెగ్యులరైజ్ చేసి శాశ్వత భూ హక్కు కల్పించారు. విశాఖపట్నంలో సింహాచలం భూములకు చెందిన దాంట్లో కూడా వేలాది మంది నివసిస్తుంటే ఆ భూములు కూడా రెగ్యులరైజ్ చేసి శాశ్వత భూ హక్కు కల్పించారు. అదే ఆదర్శంగా తీసుకుంటాడు మీ లోకేష్. ప్రజలకి అక్కడనే వాళ్ళకి పట్టాలు అందించే బాధ్యత, అంటే శాశ్వత భూ హక్కు కల్పించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. Thank you.
కాలేజీలో ఫీజు రీయింబర్స్మెంట్ కింద జాయిన్ అయితే త్రీ ఇయర్స్ కానీ ఫోర్ ఇయర్స్ కానీ ఇక మళ్ళీ పిల్లల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. కానీ ఈ గవర్నమెంట్లో విద్యా దీవెన అని దానికి ఒక కొత్త పేరు పెట్టి పిల్లల్ని ప్రతి మూడు నెలలకు ఒకసారి చాలా నరకయాతన పెడుతున్నారు సార్. పెట్టినా సరే, ఎన్నో పరీక్షలు ఎదుర్కొన్నా సరే వాళ్ళకి ఫీజులు సకాలంలో వేయలేదు. ఈ సంవత్సరం అయితే మూడు టర్మ్లు వేయలేదు. కాలేజీ వాళ్ళేమో మీకు టీసీలు ఇవ్వాలన్నా లేకపోతే మార్క్స్ మెమోలు ఇవ్వాలన్నా ఫీజు కడితేనే తీసుకోండి అంటున్నారు. పై చదువులకు వెళ్ళే విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని గురించి మన గవర్నమెంట్ రాగానే వెంటనే బకాయి ఫీజులు చెల్లించాలని మేము కోరుకుంటున్నాం సార్.
రద్దు చేసి నేరుగా కాలేజ్ అకౌంట్లోనే జమ డబ్బులు వేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. గతంలో ఎట్లయితే ఫీ రీయింబర్స్మెంట్ విధానం ఉండేదో ఆ విధానం మేము అమలు చేస్తాం. P G fee reimbursement, best available school, విదేశీ విద్య లాంటి కార్యక్రమాలు మళ్ళీ అమలు చేసే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది. అది ఫస్ట్ మొదటి నిర్ణయం, we will implement. రెండోది, మీలాంటి తల్లిదండ్రులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. పిల్లల్ని బాగా చదివించడానికి మీరు కాలేజీలు పంపిస్తున్నారు.